మన లోపలికి పాపము ఎక్కడ, ఎప్పుడు, ఎలా వచ్చిందో చెప్పగలిగిన ఏకైక గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ చెప్పింది, ఒక మనుషుని అవిధేయతను బట్టి, ఆదామును ఒక మనుష్యుని పాపమును బట్టి లోకములోనికి పాపము మరణము సంప్రాప్తమైన. రోమా పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం. ఇట్లుండగా ఒక్క మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెను. ఆ ఒక్క మనుషుడు ఎవడు కూడా చెప్తాడు, ఆదామును ఒక మనుషుడు. 14లో ఆదాము మొదలుకొని ఆదాము చేసిన అతిక్రమమును బోలి అతిక్రమము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణము. 17లో మరణము ఒక్కని అపరాధమూలమున వచ్చినదై. చూసారా, ఆదామను మనుష్యుడు, ఆదామను మనుష్యుడు, అతని ద్వారా లోకములోనికి పాపము, అవిధేయత, మరణము లోకములోనికి అందరికీ సంప్రాప్తమాయెను. No other book tells us this fact. దేవుడు సమస్య మూలాన్ని చెబుతున్నాడు, దానికి పరిష్కారం ఏమిటో కూడా చెప్పాడు. ఏం చెప్పాడు? పాపము ప్రవేశించకముందు ఆదాముకు చెప్పాడు ఆయన, నీవు నేను వద్దని చెప్పిన పండు తిన్న దినమున నిశ్చయముగా చచ్చెదవు. చావడం అంటే అర్థం ఏంటి? కొంతమంది ప్రాస కొరకు చచ్చడం అంటే అర్థం ఏంటి అని అడిగేవాళ్ళు ఉన్నారు. నువ్వు చచ్చెదవు, చచ్చడం అంటే అర్థం ఏంటి అని. పోనీ చావడం అంటే అర్థం ఏంటి? ప్రాణమును పోగొట్టుకొనుట. ప్రాణమును పోగొట్టుకొనుట, ప్రాణమును పోగొట్టుకొనుట మరణించుట. నీవే గనుక నీ ప్రాణాన్ని వదిలేసి, ఇంకా నేను అప్పుడు తప్పు చేశాను కదా, ఇప్పుడు నా జీవాన్ని వదిలేస్తున్నా అని అంటే అది రెండవ మరణానికి కూడా దారితీస్తుంది. మరణములో రెండు భాగాలు ఉన్నాయి. టెక్నికల్ ఇష్యూ ఇది. ఈ లోకము నుండి వేరు చేయబడేది మొదటి మరణం, పరలోకము నుండి శాశ్వతంగా వెలివేయబడము రెండవ మరణం.
పరలోకము నుండి శాశ్వతంగా వెలివేయబడడం అంటే ఇంకా రెండో ఆప్షన్ ఒక్కటే ఉంది, అది నరకాగ్ని గుండం. అందులోకి వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ విడుదల ఉండదు, బయటికి రాలేడు, ఆ బాధ భరించలేడు, నిద్ర ఉండదు, ఆకలేస్తుంది, అన్నం ఉండదు, దాహం వేస్తుంది, నీటి చుక్క దొరకదు. దేవా దేవా అని అడుగుతాడు, మొరపెడతాడు. అక్కడ నుండి పెట్టే కేకలు పరలోకంలో దేవునికి అసలు వినిపించవు, వినిపించవు. ఆ మహిమ మాత్రం వీడు చూస్తుంటాడు. అయ్యో నేను అక్కడ ఉండాల్సిన వాడిని కదా, ఇక్కడ ఉన్నాను ఎందుకు అనుకుంటాడు. అదొక మనోవేదన. దేవుడికి నన్ను ఎప్పటికీ అంగీకరించడా, ఎప్పటికీ కరుణించడా, ఎప్పటికీ క్షమించడా, ఇక నేను ఇంతేనా, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, ఎందుకు దేవునికి దూరం అయిపోయాను, ఎందుకు నేను బ్రతుకుండగా ఆ లోకంలో ఉండగా ఎందుకు నేను దైవజనుల ప్రసంగాలు నిర్లక్ష్యం చేశాను, ఎందుకు దేవుని పిలుపు నిర్లక్ష్యం చేశాను, ఎందుకు దేవునితో సమాధాన పడలేదు, నన్ను ఎవడో ఒక రూపాయి అడగలేదే, ఎందుకు అనవసరంగా ఈ మార్గాన్ని నేను ద్వేషించాను, దేవుడు వేసిన నిచ్చెన మీద ఎందుకు ఎక్కలేదు, నేను సొంత నిచ్చెన వేసుకున్నాను, అది అక్కడికి చేర్చలేదు, నన్ను ఇక్కడికి చేర్చింది. యుగ యుగములు అంతము లేని కాలం వాడు ఏడుస్తూనే ఉంటాడు. ఏడుపును పండ్లు కొరుకుట ఉండేటటువంటి లోకం నరకం.